என் తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై ఎనిమిదవ వరదర్భంగా ఈరోజు అన్నవరం గ్రామంలో ఆయన యొక్క సేవలను పేద బడుగు బలహీన వర్గాల పక్షంగా ఆయన చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను ఆంధ్రప్రదేశ్లో ఒక విప్లవాత్మకమైనటువంటి రాజకీయ చరిత్రను సృష్టించినటువంటి మహానుభావులు శ్రీ నందమూరి తారక రామారావు గారు ఈరోజు ఆయన స్థాపించినటువంటి పార్టీలో తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పద్నాలుగు సంవత్సరాలు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అదే శుభ్రపాలనలో మరలా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటూ ఉన్నారు ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం వైసాపా ఏదైతే ఉందో అంతృతమైనటువంటి మరి ధోరణితో ముందుకు వెళ్తూ ప్రజా సంక్షేమాన్ని విస్ విస్మరించి ప్రజల యొక్క అభివృద్ధి పరకు ఎటువంటి కార్యక్రమాలు చేయకుండా కేంద్ర ప్రభుత్వం పోగలుగుతూ మరి పాలన కొనసాగిస్తూ ఉంది ఈ పాలనలో రాష్ట్ర ప్రజలందరూ కూడా విసిగిపోయి వేసాలు పోయి ఈరోజు మరలా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికారంలోకి రావాలని చెప్పేసి కానీ ప్రజలు చూస్తూ ఉన్నారు దాని గురించి బతుపాడు నియోజకవర్గంలో పచ్చుపాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ వర్కుల సత్యప్రభా రాజా గారి నాయకత్వంలో మేమందరం కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో అధికారంలో తీసుకొని రావడానికి మళ్ళా నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయాలు నెరవేర్చడానికి రాజా గారి యొక్క నాయకత్వంలో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో యువనాయకుడు లోకేష్ గారి నాయకత్వంలో ముందుకు వెళ్తా ఉన్నాం అని చెప్పేసి అని వర్గం ద్వారా తెలియజేస్తూ మరి నందమూరి తారక రామారావు గారికి అన్నవరం గ్రామంలో గనుల వారు మేము అనిపిస్తా ఉన్నాం ஜார்ோர் சந்திரபாபு நாடு யொக்கம் வரும் சத்யபிரபராஜா நாயக்கம்